విపరీతమైన డిమాండ్, మా మండలం రావాలి, మా మండలం రావాలి, మా గ్రామాలు రావాలని మా ఎంపీ అభ్యర్థి, బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిని విపరీతంగా ప్రజలు, కార్యకర్తలు కోరుకుంటుంటే ఇవాళ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ అభ్యర్థులని రమ్మనమని ప్రజలు పిలిచి సభలు పెట్టే పరిస్థితి కూడా లేదు. మొన్న ముఖ్యమంత్రి గారి సభ ఎలా విఫలమై బస్సులోనే గంట సేపు జనం కోసం వేచి ఉన్నారు. ఐదు వేల కుర్చీలు నింపడానికి ఎంత కోసపడ్డారో మనం చూసాం. కవిత గారి గెలుపు చాలా సునాయాసం లాగా అనిపిస్తుంది ప్రజల స్పందన చూస్తే. రేపటి రోడ్ షో కూడా భారీ ఎత్తున తరలి వస్తున్నారు. ఈ సందర్భంగా ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, పెద్ద ఎత్తున తరలి రావాలి, అబద్ధాలకి జవాబు చెప్పాలి. వారు ఏ అబద్ధాల పునాదుల మీద అయితే అధికారంలోకి వచ్చిండ్రో ఇవి నూటికి నూరు బాలు మేము ఇప్పుడు నిజాలను గ్రహించినామని చెప్పని చాటి చెప్పడానికి ఈ రోడ్డు షో కార్యక్రమంలో పాల్గొనాలి. ఎట్టి పరిస్థితుల్లో మిగతా ప్రాంతాలు ఎక్కడ కూడా ఉండద్దు. ఎవరినైతే మేము ఈ ఇక్కడికి మేము రావాలని కోరుకుంటున్నామో వారందరూ కూడా ప్రభుత్వ హాస్పిటల్ గే ప్రధాన గేటు ముందు నుంచి ఇందిరమ్మ సెంటర్ వరకు భారీ ఎత్తున జరిగే ర్యాలీ కార్యక్రమంలో పాల్గొనాలి. చాలా మంది కళాకారులు, వాళ్ళు వీళ్ళు బ్రహ్మాండమైన కళాకారులతో, డప్పు సప్పులతో, మేళతాళాలతో కేసీఆర్ గారికి స్వాగతం చెప్పడానికి భారీ ఎత్తున ప్రజలు అత్యుత్సాహంతో ఉన్నారు. ఈ రోడ్డు షోలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మళ్ళా పర్టికులర్గా మెన్షన్ చేయండి, ప్రభుత్వ వైద్యశాల నుంచి ప్రధాన గేటు నుంచి ఇందిరమ్మ సెంటర్ వరకు మాత్రమే రోడ్డు షో కార్యక్రమం ఉంటుంది. ఇందిరమ్మ సెంటర్లోనే ప్రజలను ఉద్దేశించి కేసీఆర్ గారు బస్సు పై నుంచి ప్రసంగిస్తారు.
వాస్తవంగా నేను అభ్యర్థిగా ప్రతి మండలంలో ఎక్కడ వెళ్ళినా కూడా, ఎందుకంటే యాభై రెండు మండలాలు మున్సిపాలిటీతో కలిపి ఉన్నాయి కాబట్టి మండల హెడ్ క్వార్టర్లో ఎక్కడ మాట్లాడినా ఎక్కడ ఏం చేసినా కూడా ప్రజల్లో చాలా బ్రహ్మాండమైన స్పందన వస్తుంది. నాకు ఆ స్పందన చూస్తే నాకు నాకే చాలా అంటే ఆశ్చర్యంగా మనోధైర్యం కూడా చాలా అనిపిస్తూ ఉంది. ఏదున్నా అందరూ, ఎందుకంటే మన నామినేషన్ రోజు కూడా ఒకటే ఒకటి సోషల్ మీడియా చిన్న పిలిపిస్తేనే పెద్ద ఎత్తున ఆరు నుంచి ఏడు వరకు స్వచ్ఛందంగా ఏడు నియోజకవర్గాల నుంచి కూడా కార్యకర్తలు వచ్చి నన్ను ఆశీర్వదించడానికి అది ఎంత స్వచ్ఛంగా వచ్చిండ్రో, రేపు ఏదైతే మానుకోటలో జరగబోయే రోడ్ షోకి ఏ మీరు చెప్పినట్టు ఆ రోజు బ్రహ్మాండంగా దిగ్విజయం మనం చాలా బ్రహ్మాండంగా అయితే ప్రజలు చాలా స్పందన ఉంది. ముఖ్యంగా రైతుల్లో, మహిళల్లో అయితే ఎప్పుడెప్పుడు ఆ కేసీఆర్ గారిని ఎప్పుడు చూద్దామా అని ఉంది. ఎందుకంటే నేను నేను ఖమ్మము రోడ్ షో వెళ్తే ఆశ్చర్యంగా మన మరిపెడను చూసుకుంటా అంటే ప్రతి గ్రామం దగ్గర కూడా ఎక్కడికక్కడ జనాలు కేసీఆర్ గారిని చూ చూడడానికి వాళ్ళు వెయిట్ చేస్తున్న విషయాన్ని చూస్తే చాలా బ్రహ్మాండంగా ఉంది. దాంతోపాటు ఇవాళ సాయంత్రం కూడా కొత్తగూడెంలో పినపాక నియోజకవర్గం, భద్రాచలం నియోజకవర్గం, మరి పక్కనే ఉంది కొత్తగూడెం పక్కనే ఉంటుంది కాబట్టి టేకులపల్లి మండలం మాత్రమే. ఇది ఏదైతే వీరు డెబ్బై వేలు మా వాళ్ళు చెప్పింది అది మహబూబాబాదు, నర్సంపేట, మళ్ళీ పోతే డోర్నకలు, మన పార్ట్ ఆఫ్ ఇల్లందు అండ్ ములుగు నుంచి అంటే దూర ప్రాంతాల దూరం ఉంది చాలా తక్కువ మంది.
దూరంగా దూరం ఉంది కాబట్టి కొద్ది మంది.
ఎందుకంటే వాళ్ళు కూడా రిటర్న్ సేఫ్గా అందరు పోవాలి కాబట్టి అంత తక్కువ ఆ ప్లాన్ చేసి ఇక్కడ చేసుకున్నాము. అందరు ప్రజలందరూ కూడా మీడియా ముఖంగా మీ అందరు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు మనస్ఫూర్తిగా అందరూ వచ్చి దీవించి ఆస్వాదించి రేపు కేసీఆర్ గారి రోడ్ షోని దిగ్విజయం చేయాలి. దీని ఇదే విధంగా మే పదమూడు వరకు కూడా కొనసాగించి బ్రహ్మాండంగా అందరూ ఓటింగ్లో పాల్గొని ఈ ప్రాంతంలో పుట్టిన ఆడబిడ్డగా, మీ ఇంటి అభ్యర్థిగా, ఎందుకంటే ఉన్న అభ్యర్థుల్లో కూడా ప్రజలకు సేవ చేసే అభ్యర్థిని, పేరు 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 పెట్టి పిలిచే అభ్యర్థిని, ఎప్పుడైతే ఇబ్బందులు ఉన్నప్పుడు ఆదుకునే అభ్యర్థిని, మీ ఇంటి అభ్యర్థిని ఆడబిడ్డని ఖచ్చితంగా గెలిపించాలని మనస్ఫూర్తి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.